ఎట్లా ఉండబోతున్నారు మీరు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు?
అంటే చాలా రోజుల తర్వాత, ఫైవ్ ఇయర్స్ పట్టింది ఆల్మోస్ట్. ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చింది. కరోనా వల్ల అయిపోయింది మధ్యలో. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ మూవీ యాక్చువల్ కాబట్టి చాలా లో హైప్తో వచ్చింది మూవీ. ట్రైలర్తోనే సమాధానం ఇచ్చింది కాబట్టి మూవీ కూడా చాలా బాగుంటుంది.
ప- పవన్ కళ్యాణ్ నేరుగా ప్రమోషన్స్ లో రంగంలో దిగి ప్రమోషన్ చేస్తున్న పరిస్థితి, సినిమా గురించి చెప్తున్న పరిస్థితి మీడియాలో కావచ్చు.
ఆయన చెప్పారు కాబట్టి ఏఎం రత్నం గారి కోసం చేస్తానని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పారు. రత్నం గారు ఎంతైతే కష్టపడ్డారో మళ్ళీ మధ్యలో కూడా మనకు చూపించారు, రెండు మూడు కోట్లు ఇది చేశారు, అది చేశారు, పాతవన్నీ తీసుకొచ్చారు, ఆపడానికి కూడా ట్రై చేశారు. మళ్ళీ అది కూడా దాటుకొని ఆయన ప్రమోషన్స్కి వచ్చి అంత బిజీ షెడ్యూల్లో కూడా ఇంతగానం చేసిందంటే చాలా.
ఇన్- ఇండస్ట్రీలో ఆ, మేము మేము టాప్ నటులమని చెప్పుకునే వాళ్ళకి కావచ్చు, మా ఈ టాప్ సినిమాలని చెప్పుకునే వాళ్ళకి కావచ్చు, పవన్ కళ్యాణ్ ఎట్లా ఎట్లాంటి సమాధానం ఇవ్వాలనుకుంటున్నారు, ఇవ్వబోతున్నారు?
ఇప్పుడు దాకా చేసిన అన్ని రీమేక్ మూవీస్. ఫస్ట్ టైం ఇన్ని ఏళ్ల తర్వాత డైరెక్ట్ ఫిలిం వదులుతున్నాడు. ఏ పాన్ ఇండియా స్టార్ కూడా పనికిరాడు అని చెప్పేసి నేను చెప్తాను.
ఇంకోటి పవన్ కళ్యాణ్ మీద ట్రోల్స్ అవుతున్నాయి భయ్య, ఎట్లా చూస్తారు అది?
పవన్ కళ్యాణ్ మీద ట్రోల్స్ అవ్వని ఏదైనా అవ్వని ఆయన పైననే ఉంటాడు ఎప్పటికైనా.
ఓకే, తెలంగాణలో బెనిఫిట్ షోలు లేవని చెప్పారు, ఓన్లీ పవన్ కళ్యాణ్ సినిమాకే బెనిఫిట్ షోలు అని ట్రోల్స్ చేస్తారు, దాని మీద మీ అభిప్రాయం?
దేవుడు దేవుడే. ఎవరి వల్ల అయిపోయినాయి అన్న బెనిఫిట్ షోలు అల్లు అర్జున్ వల్ల అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి ఎట్లయినా కాబట్టి ఎట్లయినా కంటిన్యూ అవుతుంది అఫ్ కోర్స్.
ఓకే, ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నా.
ఎందుకంటే ఆంధ్రాలో డిప్యూటీ సీఎం ఆయనే, చంద్రబాబు నాయుడు గారు కూడా సపోర్ట్ చేశారు కాబట్టి ఇంత దూరం వచ్చింది.
ఓకే,
ఇప్పుడు కూడా బెనిఫిట్ షోలు
ట్వంటీ సెవెంత్ నుంచి ఫోర్ డేస్ సీఎం అని అంటారు, ఎట్లా చూస్తారు?
ఎట్లా చూస్తామంటే ఇక ఆయన డిప్యూటీ సీఎం అయినా ఎమ్మెల్యే అయినా ఆయన పైన పైన ఉంటారు కాబట్టి సీఎం ఇప్పుడు ఎలాగో ఆయన డిప్యూటీ సీఎం అయినా సీఎం లానే చూసుకుంటాం కాబట్టి.
ఇప్పుడు ఫోర్ డేస్ సీఎం అని అంటారు కదా, ఎట్లా చూస్తారు? ఓకే.
అది ఒకటి చూడు ఈ రోజు నైన్.
నా అకిరాలా ఉన్నావు అన్నా నువ్వు నిజంగా.